అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో అంటే మంచి బ్యూటిఫుల్ 2 శారీస్ అనేది షేర్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. ఫెస్టివల్ వేర్ అనమాట, party wear and daily wear కూడా నేను చూపించబోతున్నాను అనమాట. ఈ శారీస్ అయితే చాలా బాగున్నాయి, చాలా క్రేజీ ఉన్నాయన్నమాట. మీకు చాలా బాగా ఉపయోగపడతాయని చెప్పేసి ఈ శారీ షేర్ చేస్తున్నాను. సో వీడియో చూడబోయే ముందు ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. ఇప్పుడైతే నా దగ్గర ఉన్న 2 శారీస్ కూడా మీతో షేర్ చేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి బాందిని శారీ అండి. చాలా చాలా బాగుంది, లైట్ వెయిట్ ఉంది. డైలీ శారీస్ వేర్ చేసే వాళ్ళకి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎంత బాగుంటుందంటే దీన్ని పార్టీ వేర్లో కూడా మార్చేయచ్చు అనమాట. దీనికి బ్లాక్ బార్డర్ వచ్చింది అండ్ ఇదంతా కూడా బాందిని డిజైన్ అనమాట. చాలా బాగుంది. ఇందులో మనకి కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. శారీ మొత్తం ఎలా ఉందనేది చూసేద్దాము. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పీస్ అనమాట. బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ పీస్ అనేది వచ్చింది. సో నెక్స్ట్ శారీ మొత్తం ఇలా వచ్చిందనమాట. మొత్తం అంతా కూడా ఎక్కడ గ్యాప్ లేకుండా బాందిని డిజైన్ అండ్ ఇక్కడ బార్డర్ లాగా బ్లాక్ బార్డర్ వచ్చిందనమాట. మంచిగా ఆ జార్జెట్ క్లాత్ చాలా సాఫ్ట్ ఉంది, మంచిగా ఉందనమాట. శారీ మొత్తం ఇలానే ఉంది, చాలా చాలా బాగుంది. డైలీ వేర్ శారీస్ ఇష్టపడే వాళ్ళు చాలా బాగుంటుంది. దీని మీదకి బ్లాక్ అండ్ వైట్ బ్లౌజ్ ఏదైనా పేరప్ చేసిన డిజైనర్ బ్లౌజెస్ ఉంటాయి కదా, ఏది మనం స్టైల్ చేసినా కూడా చాలా బాగుంటుంది. దీనికి మనకి ఇప్పుడు లేస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా, లేస్ కూడా మనం యాడ్ చేసుకోవచ్చు ఈ బార్డర్కి. అది కూడా పార్టీ వేర్ అయిపోతుంది శారీ వచ్చేసి. అండ్ నెక్స్ట్ శారీ కంప్లీట్గా ఇలా ఉందన్నమాట. పళ్ళు వచ్చేసి ఇలా ఉందన్నమాట. కొంచెం గ్యాప్ వచ్చి వచ్చింది డిజైను. శారీ మొత్తం ఫుల్గా ఉంది డిజైన్ అండ్ పళ్ళు వచ్చేసి డిఫరెంట్గా ఉందన్నమాట. కొంచెం అక్కడక్కడ గ్యాప్ వచ్చి డిజైన్ వచ్చింది. శారీ మాత్రం ఫుల్గా బాందిని డిజైన్లో వచ్చిందనమాట. చాలా బాగుంది. దీని ప్రైస్ చాలా లో ప్రైస్ అనమాట. డైలీ వేర్ అంటే మనకి లో ప్రైస్లో డైలీ వేర్ శారీస్ కూడా నెక్స్ట్ వీడియోలో నేను షేర్ అప్ చేస్తాను. సో ఫస్ట్ అసలు ఎలా ఉంటుందో అని చెప్పేసి ఇది ఆర్డర్ చేశాను అనమాట. చాలా మంచిగా ఉంది క్లాత్ అండ్ పెట్టుబడులకు కూడా చాలా బాగుంటుంది. గిఫ్టింగ్ పర్పస్ కూడా చాలా బాగుంటుంది. ఎవరికైనా మనకి పెట్టుబడులు పెట్టాలన్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. మ్యారేజ్ సీజన్ కాబట్టి ఎవరికైనా పెట్టుబడులు పెట్టడానికి కూడా ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి కూడా చాలా బాగుంది. చాలా సాఫ్ట్గా ఉంది క్లాత్ వచ్చేసి, మంచిగా ఉందన్నమాట. దీని కోడ్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీకు నచ్చితే షాప్ చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అసలు క్రేజీ ఉంది అసలు colour combination, pink and parrot green border అనమాట. చాలా బాగుంది. అప్కమింగ్ సీజన్ చవితి వస్తుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఈ ట్రెడిషనల్ కలర్స్ అనమాట. ఇది మనకి పూజలకి కానివ్వండి, పెళ్ళిళ్ళకి కానివ్వండి, మంచి రిచ్ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి బార్డర్ ఇలా ఉందన్నమాట. మొత్తం శారీ చూద్దాము.
పైన కింద కూడా సేమ్ బార్డర్ వచ్చింది. అండ్ డిఫరెంట్ లేకుండా, అంటే కింద పెద్ద బార్డరు పైన చిన్న బార్డర్ అని లేకుండా అంత సేమ్ వచ్చిందనమాట. ఇది వచ్చేసి పళ్ళు అనమాట. నేను పళ్ళు దగ్గర నుంచి చూపిస్తున్నాను. పళ్ళు ఇలా ఉంది. ఇది ఎలా ఉందంటే లైన్స్ వచ్చాయి లైట్గా. అండ్ కోటా చెక్ శారీస్ అంటారు కదా, కొంచెం ఆ దగ్గరలో ఉంది. ఇది వచ్చేసి కంప్లీట్ బెనారస్ అనమాట. బార్డర్ వచ్చేసి ఇలా ఉంది. ప్యాటర్న్ వచ్చేసి లైట్ సెల్ఫ్ డిజైన్లో మనకి ప్యారెట్ గ్రీన్లో వచ్చింది. ఇక్కడ కొంచెం ట్రాన్స్పరెంట్ ఉందన్నమాట, మీరు చూసుకోవచ్చు. చాలా బాగుంది. ఇదంతా కూడా డిజైన్లో వచ్చి బెనారస్ క్లాత్. దగ్గరికి చూస్తే మనకి కోటా చెక్ శారీస్ లాగా అనిపిస్తుంది అనమాట. శారీ మొత్తం ఇలా ఉంది. పింక్ కలర్ బార్డరు, పళ్ళు వచ్చేసి మొత్తం గ్రీనే వచ్చిందనమాట. అక్కడక్కడ డిజైన్స్ వచ్చాయి. And yellow, blue, red and డిజైన్స్లో వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇలా ఉందన్నమాట. శారీ కంప్లీట్గా చూద్దాము ఎలా ఉందో. మొత్తం మల్టీ కలర్స్ ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట. మనకి ఇందులో మల్టీ కలర్స్ బ్లౌజ్ ఏదైనా పేరప్ చేసినా బాగుంటుంది, గ్రీన్ షేడ్ వచ్చేలాగా. శారీ ఇదన్నమాట. కంప్లీట్ శారీ ఇలా ఉందన్నమాట. చిన్న చిన్న బార్డర్లు ఇష్టపడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఎందుకంటే శారీస్ పెద్ద బార్డర్లు వచ్చేవాళ్ళు కొంతమంది లైక్ చేయరు. ఇలాంటి బార్డర్స్ చిన్న బార్డర్లు వచ్చేలా ఉంటే చాలామంది ఇష్టపడతారు కదా. సో అలాంటి వాళ్ళ కోసం అనమాట. శారీ ఇలా ఉంది. Rani pink and parrot green. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో ఏమో. ఇది వచ్చేసి rani pink and parrot green border వచ్చిందనమాట శారీ ఇది. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్ అనమాట. చాలా బాగుంది. బ్లౌజ్ పీస్ వచ్చేసి చాలా నీట్గా వచ్చింది. మల్టీ కలర్స్లోనే ఉంది. ఇది చక్కగా ఫిట్టింగ్ కుదిరేలాగా బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది అనమాట. నీట్గా ఉంది. Multi colours blue, red, pink balls లాగా వచ్చింది. బెనారస్ క్లాత్ కంప్లీట్. ఇది బెనారస్ అనమాట. కొంచెం బాగా దలసరిగా ఉంది క్లాత్ వచ్చేసి, చూడొచ్చు మీరు. కంప్లీట్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందన్నమాట. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూసుకుందాము. అండ్ బొంత రేగిపోవడం అలాంటివి ఏం లేకుండా బాగానే ఉంది, చాలా బాగుందన్నమాట. లైనింగ్ కంపల్సరీ ఉండాలి, లేదంటే గుచ్చుకుపోయినట్టు ఉంటుంది అనమాట. శారీ బ్యాక్ సైడ్ కూడా చూద్దాము ఎలా ఉందో. ఇదండి బ్యాక్ సైడ్. ఇది నేతలో వచ్చినాయి అనమాట.
అంటే డిజైన్ కంప్లీట్గా బ్యాక్ సైడ్ ఇలా ఉంది అండ్ ఫ్రంట్ ఇలా ఉందన్నమాట. ఇందులో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. గ్రీన్ బార్డర్ ఉంది కామన్గా. ఇది వచ్చేసి స్కై బ్లూ, రెడ్ అలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయన్నమాట. కోడ్ ఇస్తాను, దాన్ని బట్టి మీకు కలర్స్ మీరు చూసుకోవచ్చు ఎలా ఉందనేది. కంప్లీట్ శారీ ఇది అనమాట. చాలా బాగుంది. పింక్ కలర్ అంటేనే మనకి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కలరు. యాక్చువల్గా ఇది నాకు మనకి ఇదివరకు ఏంటంటే రోలింగ్ శారీస్ వచ్చాయి, మీకు ఐడియా ఉందో లేదో. సేమ్ కలర్ కాంబినేషన్లో నాకు ఉండేదన్నమాట శారీ. నాకు అది గుర్తొచ్చింది, మ్యారేజ్ అయిన కొత్తలో అనమాట రోలింగ్ శారీస్ వచ్చాయి. అది జార్జెట్ క్లాత్లో కొంచెం సిల్క్లో ఉండేదన్నమాట. ఇది వచ్చేసి బనారస్ క్లాత్ ప్యాటర్న్ మారింది కానీ కలర్ కాంబినేషన్ ఇలాగే ఉండేదన్నమాట. చాలా బాగుంది, చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ చాలా బాగుంది అనమాట. అప్కమింగ్ సీజన్కి చవితి వస్తుంది కాబట్టి నవరాత్రులు చేస్తారు కాబట్టి చాలా బాగుంటుంది. టెంపుల్కి వెళ్ళడానికైనా మంచి ట్రెడిషనల్ లుక్గా ఉంటుంది అనమాట. డిజైన్ కూడా చాలా బాగుంది, లైట్ వెయిట్ కూడా ఉందన్నమాట. బరువు ఏం లేదు, శారీ లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంది. సో దీని కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. దీని ప్రైస్ అనేది కోడ్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. మీకు ఈ టూ శారీస్లో ఏది నచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అండ్ డైలీ వేర్ శారీస్ చెయ్యాలి అనుకుంటే వీడియో చేయొచ్చు, లేదు అంటే మీరు కామెంట్ సెక్షన్లో నాకు కామెంట్స్ ద్వారా నేను చేస్తాను, చేయొచ్చు అంటే కనుక. లేదు పార్టీ వేర్ కావాలి అనుకుంటే పార్టీ వేర్ శారీస్ అనేది వీడియో చేస్తాను. ఏది అనేది మీ కామెంట్స్ని బట్టి నేను వీడియో చేయడం జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ వీడియో మళ్ళీ మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఇంకా నా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe my channel and వీడియోని ఇస్తే ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. మీ విలువైన సలహాలు అన్నీ కామెంట్ రూపంలో తెలియచేయండి. అంతవరకు బాయ్ బాయ్.